Hi friends, welcome to Aruna saree collection అండి. ఇవన్నీ కూడా మీకు ఇవాళ ఆషాఢం ఆఫర్ ప్రైస్ లో పెడుతున్నాను. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. మీకు త్రీ మోడల్స్ అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి సాఫ్ట్ కోరా ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. ఇవి టూ శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీస్ టైప్ పెడుతున్నాను. కొలం పట్టు శారీస్ కూడా పెడుతున్నాను. మీకు ఏ శారీ నచ్చినా టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్ పే ఉంటుంది. మీకు శారీ నచ్చిందంటే మెసేజ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఎక్స్చేంజ్ ఆప్షన్ కూడా ఉండదండి. మీరు కలర్ శారీ ఓకే చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి. ఇవి లైట్ కలర్స్ అండి, టూ కలర్స్. ఇవి మీకు టూ థౌజండ్ దాకా సేల్ చేసాము. ఇవాళ టూ కలర్స్ ఉన్నాయి, ఓన్లీ ఎయిట్ నైంటీకే ఇస్తున్నాను. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్ట్ కోరా ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. నేను అందరికి కూడా చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ మీద ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేసుకోండి. లైట్ ఎల్లో కలర్, మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. మీకు బోర్డర్కి వచ్చేసి మంచి వీవింగ్ తో లోటస్ డిజైన్ తో వస్తుంది. పైన అంతా కూడా మీకు ఇలా సీక్వెన్ వర్క్ తో వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు మంచి డిజైనింగ్ అయితే వస్తుందండి. మీకు ఇది వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు బ్లౌజ్ అనేది రన్నింగే వస్తుందండి, సేమే ఉంటుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. శారీ డిజైనింగ్ మొత్తం కూడా సేమే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎయిట్ నైన్టీకి ఇస్తున్నానండి. ఇంత మంచి కలెక్షన్ మీకు ఇంత తక్కువ కాస్ట్కి అయితే ఏ ఛానల్లో కూడా ఈ శారీస్ అయితే ఇవ్వరండి. మన ఛానల్లోనే మీకు రీజనబుల్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్లో పెడుతున్నాను. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. లైట్ గ్రీన్ కలర్ అండి, light blue colour, sky blue colour, అంటే లైట్ కలర్ అండి, పిస్తా బ్లూ అంటారు. చాలా బాగుంటుంది. దీంట్లో బ్లౌజ్ పళ్ళు ఇంకా చూపించేది ఏముండదు, రన్నింగే వస్తుంది కాబట్టి టూ కలర్స్ ఉన్నాయి, ఎయిట్ నైంటీ. ఇవైతే పట్టు శారీస్ అండి. ఇవి మీకు థౌజండ్ నైన్టీ ఉన్నాయి, ఇవాళ ఓన్లీ ఎయిట్ నైన్టీకి ఇస్తున్నాను. ఇవి నాకు వచ్చిన ప్రైస్కి ఇస్తున్నాను, ఆఫర్ ప్రైస్లో. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. పింక్ మీకు బోర్డర్ వచ్చేసి బ్లూ వస్తుంది, బ్లౌజ్ పళ్ళు అనేది సేమే వస్తుందండి ఈ శారీస్కి అయితే. క్లారిటీగా చూసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు రామా గ్రీన్ కలర్ వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. అంటే బ్లౌజు పళ్ళు అనేది సేమే వస్తుంది. మంచి పింక్ కలర్ కి మీకు శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుంది. ఇది వెయిట్ ఏమి ఎక్కువ ఉండదండి, తక్కువే ఉంటుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది. Eight ninety. ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో పెడుతున్నాను. మనకి నెక్స్ట్ వచ్చేసి శ్రావణ మాసానికైనా ఇవి పెట్టుబడులకైనా చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే. గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది వీటికి నేను చెప్పా కదా, పళ్ళు బ్లౌజ్ అనేది సేమే వస్తుంది. ఇది చూడండి, బ్లౌజు పళ్ళు దీనికి రెడ్డే వచ్చింది. ఎయిట్ నైంటీ బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది మెరూన్ అండి, మెరూన్ మీకు ఎల్లో కలర్ వస్తుంది. బ్లౌజ్ పళ్ళు అనేది చాలా బాగుంటాయండి కట్టుకుంటే మాత్రం. ఇవి అమ్మవార్లకి పెట్టుబడులకైనా చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే. ఈ డిజైన్ వేరు, మెరూన్ కలరే, డిజైన్ వేరు. లైట్ వెయిట్ గా ఉంటుంది. బ్లౌజ్ అనేది దీనికి గ్రీన్ వచ్చిందండి. అంటే మెరూన్ కి గ్రీనే వస్తుంది. గ్రీన్ ప్లెయిన్ వచ్చింది ఈ శారీకి. వాటికి డిజైనింగ్ వస్తుంది. Eight ninety. ఇవి నాకు వచ్చిన ప్రైస్కి ఇస్తున్నానండి. ఇది సపోటా కలర్, మీకు టూ షేడ్తో ఉంటుంది శారీ అయితే. పింక్ వచ్చింది మీకు, బ్లౌజ్ కూడా పింకే వస్తుంది. ఇలా రాణి పింక్ వచ్చింది, ప్లెయిన్ వస్తుంది. చాలా బాగుంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది. ఎయిట్ నైంటీకే ఇస్తున్నాను మీకు. ఇది గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్. మీకు గోల్డ్ కలర్ కూడా మిక్స్ అయి ఉంటుంది. అంటే టూ షేడ్తో ఉంటాయి ఈ శారీస్. దీనికి కూడా పింకే వచ్చింది, ప్లెయిన్ వస్తుంది. కొలం పట్టులో ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగుంటాయి. అమ్మవార్లకైనా మనం పెట్టుబడులకైనా కూడా చాలా బాగుంటాయి అండి. అమ్మవార్లకైతే చాలా అందంగా ఉంటాయి శారీస్ అయితే. ఇవాళ నేను పెట్టినవి అయితే. మెరూన్ కి గ్రీన్ వచ్చింది, బ్లౌజ్ కూడా మీకు సేమ్ గ్రీనే వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఫోర్ నైంటీ అండి ఇవి. ఇవి మీకు సిక్స్ నైంటీ దాకా ఉన్నాయి. నేను ఆఫర్ ప్రైస్ ఫోర్ నైంటీకి ఇస్తున్నాను. ఫస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది బ్లూ పింక్ వస్తుంది. బ్లౌజ్ చూపించా కదండి ఫస్ట్ శారీలో, సేమ్ అలానే వస్తుంది. Four ninety only. ఇదైతే మంచి గ్రీన్ కలర్ అండి. పెసర గ్రీన్ కలర్కి రెడ్ వస్తుంది. వీటిలో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇదైతే బ్లూ అండ్ గ్రీన్ వస్తుంది, ప్యారెట్ గ్రీన్ ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫస్ట్ బుక్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్లో పెట్టేశాను. ఇవాళ నేను పెట్టిన కలెక్షన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.